ఏ మన మాటలు వినబడుతున్నాయి వీడియో వస్తా అంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము అనుకోకుండా ఒక ఊరికి వెళ్ళాల్సి వచ్చిందండి. ఆ ఊరికి ఆహ్, అనుకోకుండా అక్కడ ఉండిపోవాల్సి వచ్చిందనమాట. అయితే ఎలాగో వెళ్ళాం కదా, చాలా రోజుల తర్వాత అందరము కలిసామనమాట. వదిన మరదలము, వీళ్ళందరం ఒక సపరేట్ జట్టండి. అయితే మేమేమనుకున్నామంటే వదినలు మరదళ్ళు అందరూ సపరేట్గా డివైడ్ అయిపోయి, అంటే అందరం ఈక్వల్గా ఉన్నామండి. టెన్ మెంబర్స్ ఉన్నాము. అందులో ఐదుగురు ఆడపడుచులు, ఐదుగురు వదినలు ఉన్నామన్నమాట. మేము సపరేట్ జట్టులుగా విడిపోయి రకరకాల ఆటలు ఆడుకుందాం అనుకున్నాము. ముప్పైలో ఉన్న మేము ఇరవై సంవత్సరాలు వెనక్కి, అంటే పదుల్లోకి వెళ్ళిపోయామంటే ఎలాంటి ఆటలైతే ఆడుకునే వాళ్ళమో అవన్నీ గుర్తు చేసుకొని ఒకసారి ఆడుకోవాలని అనిపించిందనమాట. అనిపించడమే తర్వాయి వన్ బై వన్ మేము పదిలో ఉన్నప్పుడు ఎలాంటి గేమ్స్ అయితే ఉండేటివో అలాంటి గేమ్స్ మాత్రమే మేము ఆడుకోవాలనుకున్నాము. ముందుగా పొలాల దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడ మేము ఎప్పుడూ ఎక్కువగా సిటీలో ఉంటాం కదా, పొలాల వాతావరణం మాకు చాలా తక్కువ అనమాట. ఎలాగో వెళ్ళాం కదా అని అక్కడ గ్రీనరీ బాగుంటుందని చెప్పేసి చాలా టైం స్పెండ్ చేసామండి. అందుకే అలాగే చాలా రకాల గేమ్స్ ఆడామన్నమాట. ఇది మా చిన్నప్పుడండి. ఇద్దరిద్దరు జట్లుగా విడిపోయి ఎంత ఎక్కువసేపు ఎవరైతే ఆగకుండా ఇలా దాళ్ళ దడి అంటారు తిరగలుగుతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. ఇలా ఆడుకున్నామండి. అలాగే ఇప్పుడు మా ఆడబిడ్డ వస్తున్నారండి కోతకి. అంటే అటువైపు ఉన్న వాళ్ళందరము వదిన మరదళ్ళం అవుతాము, ఇటువైపు ఉన్న వాళ్ళందరూ కూడా ఆడపడుచులు అనమాట. ఇలా జట్టులుగా విడిపోయి వీళ్ళు వచ్చినప్పుడు మేము, మేము వచ్చినప్పుడు వీళ్ళు, ఇలా ఆడుకున్నాం అనమాట. చాలా సరదాగా అనిపించిందండి. అనుకోకుండా చిక్కిపోయాము. చిక్కిపోయడం కన్నా ఉండాలనే వెళ్ళాము. కాకపోతే రావాలని అనుకున్నాము, కానీ రాకుండా అక్కడ ఉండిపోవాల్సి వచ్చిందనమాట. అయినా ఇది ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ అనే అనుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడూ పిల్లలు, వంట, ప్రోగ్రామ్స్, ఇంట్లో పనులు, చుట్టాలు వీళ్ళతోనే సరిపోయే మాకు మాకు మేముగా ఒకరోజు టైం గడిపితే ఎలా ఉంటుందో మాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయ్యిందని మేము చెప్పుకోవాలండి. చాలా సరదాగా అనిపించింది. అసలు అక్కడ ఎవ్వరూ లేరు, మేము ఒక పది మంది మాత్రమే ఉన్నాము. అది కూడా పది సంవత్సరాల వయసులో ఎలాగైతే ఆడుకోగలిగామో అలాంటి ఆటలు మాత్రమే ఆడుకోగలిగాము.
ఇదిగోండి ఇక్కడ ఉన్న వారమనమాట. అసలు మేము వెళ్ళింది ఇక్కడ మా ఆడపడుచు అవుతారండి వీళ్ళు. వీళ్ళకి ఓడిబియ్యం వేయడానికి అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే వెళ్ళామన్నమాట. ఇలాగా ట్రాక్టర్ పైన కాసేపు ట్రాక్టర్ కీ లేకుండానే దాని స్టీరింగ్ తిప్పుతూ వెళ్ళినట్టుగా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళము. అలాగే మళ్ళీ రివర్స్లోకి వెళ్ళి ఆడుకున్నాం అనమాట. అలాగే ఖోఖో, కబడ్డీ, దాళ్ళదడి, వరిచేను గట్టుపైన నడవడము, ఇలాంటి రకరకాల ఆటలు ఆడుకున్నామండి. చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడూ మనం ఇంట్లో వాళ్ళ కోసమే టైం స్పెండ్ చేస్తూ ఉంటామండి. అలా కాకుండా మన కోసం అంటూ మనం టైం స్పెండ్ చేసే ఛాన్స్ వచ్చిందంటే కనుక ఎలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకూడదండి. ఇక ఎలాగో అక్కడ ఉండిపోయాం కదా, ఖాళీగా ఉన్న టైం అయిపోతుంది, ఆడుకున్న టైం అయిపోతుంది, ఏది చేయకపోయినా టైం అయిపోతుంది. అలా వేస్ట్ చేసుకోవడం కన్నా ఇలా ఏదో ఒకటి సరదాగా మళ్ళీ కలవం కదా, కలిసినప్పుడే ఆడుకుంటే బాగుంటుంది అని మాకు అనిపించింది. అలాగే మేము సరదాగా ఆడుకున్నామండి. మీరు నా ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, చాలా అప్డేట్ అవుతున్నారు, అంటే నన్ను చాలా అప్డేట్ చేస్తున్నారు. Thank you so much అండి. యాక్చువల్ అయితే నేను బోనాల సిరీస్లో ఉన్నాను, కానీ ఉమెన్స్ డే స్పెషల్ ఉంది కదండి రేపు, అందుకోసమని ఈరోజు అందుకోసమని నేను ఈరోజు ఈ వీడియోని పెట్టడం జరుగుతుందనమాట. Thank you అండి, thank you so much. Subscribe my channel. ఇక్కడ సీసీ రోడ్ ఉందండి, కింద పడితే దెబ్బలు తగ్గుతాయేమోనని మేము కొంచెం స్లోగా ఆడుతున్నాము. ఇప్పుడంటే మొబైల్ గేమ్స్ వచ్చాయండి, కానీ అప్పుడు మొబైల్ గేమ్స్ లేవు కదా, ఇలాగే మేము ఆడుకునే వాళ్ళం అనమాట. అందుకనే ఫిట్నెస్గా ఉండేవాళ్ళమండి.
పడేరు మెల్లగా ఊపుతురు. అవుట్.
ఓన్లీ మేము మాత్రమే ఉంటే ఇక్కడ ఖోఖో గేమ్కి సరదా ఉండదు కదండి, ఎక్కువ మంది అవసరం ఉంటారు కదా, అందుకనే పిల్లల్ని కూడా జాయిన్ చేసుకున్నాం అనమాట.
కదా ఏమంటారా?
పిల్లలతో పాటు కలిసి ఆడామండి.
సంథింగ్ అది.
అంతసేపు కూర్చోవడం అలవాటు లేదు కదండి, అలా కూర్చోవడం వల్ల కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి. నొప్పుల కన్నా తిమ్ముర్లు వచ్చాయని చెప్పొచ్చు అనమాట. Thank you, thank you so much. Subscribe my channel.